ఐపీఎల్లో చెన్నై ప్రస్తావన ఎలా ఉంటుందో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఐపీఎల్ 2025 వచ్చేసరికి చెన్నై చతికిల పడింది. ఆడిన 6 మ్యాచ్ల్లో కేవలం ఒకటంటే ఒకటి మాత్రమే నెగ్గింది. మిగతావన్నీ చాలా తక్కువ స్కోర్స్తోనే ఓడిపోయింది. దీంతో ఫ్యాన్స్ చాలా నిరాశ చెందారు. రుతురాజ్ గాయం కారణంగా కెప్టెన్సీ నుంచి తప్పుకున్నాడు. మళ్లీ టీం బాధ్యత ధోని తీసుకోవడం అభిమానులకు పూనకాలు వచ్చినట్లు అయింది. దీంతో ఎల్లో ఆర్మీ అంతా ఈసారి నుంచి ప్రతి మ్యాచ్ నెగ్గుతామంటూ ఖుషీ ఖుషీగా ఫీల్ అయ్యారు. ఐపీఎల్ 2025లో ధోని కెప్టెన్సీ చేసిన తొలి మ్యాచే అట్రో ఫ్లాప్ అయింది. అత్యంత చెత్త రికార్డుతో దారుణ ఓటమి పాలైంది. అటు బ్యాటింగ్లోనూ ఇటు బౌలింగ్లోనూ చెన్నై సూపర్ కింగ్స్ జట్టు కనీసం అంటే కనీసం కూడా పోటీ ఇవ్వలేకపోయారు. చెపాక్ స్టేడియం వేదికగా కోల్కతా నైట్ రైడర్స్తో జరిగిన మ్యాచ్లో అదరగొడతాడనుకున్న ధోని కూడా వచ్చి వెళ్ళిపోయాడు. అయితే ధోని ఎల్బీడబ్ల్యూ నిర్ణయం ఇప్పుడు వివాదాస్పదంగా మారింది. చెన్నై ఇన్నింగ్స్ 15వ ఓవర్ రెండో బంతికి క్రీజ్లోకి వచ్చిన ధోని 16వ ఓవర్ మూడో బంతికి అవుట్ అయ్యాడు. సునీల్ నరైన్ వేసిన 16వ ఓవర్లో బంతిని డిఫెన్స్ ఆడబోయి మిస్టర్ కూల్ ఎల్బీడబ్ల్యూగా అవుట్ అయ్యాడు. ఆన్ ఫీల్డ్ ఎంపైర్ క్రిస్ అవుట్గా ప్రకటించడంతో ధోని వెంటనే డిఆర్ఎస్కు అప్పీల్ వేశాడు. థర్డ్ ఎంపైర్ చెక్ చేస్తున్నప్పుడు బంతి బ్యాట్కు దగ్గరగా వెళ్ళింది. అందుకే ఆల్ట్రా ఎడ్జ్ని పరిశీలించాడు. ఆల్ట్రా ఎడ్జ్ని పరిశీలిస్తున్నప్పుడు బంతి బ్యాట్కు దగ్గరగా వెళ్ళినప్పుడు ఓ చిన్న స్పైక్ కనిపించింది. దీంతో స్టేడియంలో ఉన్న వాళ్లతో పాటు టీవీల ముందున్న సిఎస్కే అభిమానులంతా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. హమ్మయ్య, ధోని not out అనుకున్నారు. కానీ థర్డ్ ఎంపైర్ వినోద్ శేషన్ దాన్ని అవుట్గా ప్రకటించడంతో గ్రౌండ్లో ఉన్న వాళ్ళంతా ఒక్కసారిగా స్టన్ అయ్యారు. ఇక సోషల్ మీడియాలో అయితే పూర్తిగా నెగటివిటీ వచ్చింది. అయితే బ్యాట్కి బంతికి మధ్య గ్యాప్ ఉండడంతో స్పైక్ కనిపించినప్పటికీ దాన్ని థర్డ్ ఎంపైర్ పరిగణలోకి తీసుకోలేదు. అదే సమయంలో ఒకవేళ బ్యాట్ ప్యాడ్స్కి తగిలిందో లేదో చూద్దాం అనుకుంటే అసలు ప్యాడ్కి బ్యాట్కి సంబంధమే లేదు. మరి ఈ స్పైక్ ఎక్కడి నుంచి వచ్చిందంటూ ఫ్యాన్స్ ప్రశ్నిస్తున్నారు. ఆల్ట్రా ఎడ్జ్లో స్పైక్ రావడానికి చాలా కారణాలుంటాయని, ధోని సందర్భంలో బ్యాట్కి బంతికి గ్యాప్ ఉండడంతోనే అవుట్గా ప్రకటించినట్లు థర్డ్ ఎంపైర్ తెలిపారు. ఐపీఎల్ 2025లో భాగంగా చెపాక్ స్టేడియం వేదికగా నిన్న రాత్రి సిఎస్కే కేకేఆర్ జట్లు తలపడ్డాయి. తొలుత బ్యాటింగ్ చేసిన సిఎస్కే జట్టు దారుణంగా విఫలమైంది. కనీసం ఒక్కరంటే ఒక్కరు కూడా క్రీజ్లో కుదురుగా నిల్చొని స్కోర్ చేసింది లేదు. ఈ మ్యాచ్లో 9వ స్థానంలో వచ్చిన కెప్టెన్ ms dhoni ఒక్క పరుగు చేసి పెవిలియన్ బాట పట్టాడు. శివం దూబే ఆఖర్లో పరుగులు రాబట్టడంతో సిఎస్కే 100 పరుగులైనా చేయగలిగింది. దూబే 31 పరుగులు, విజయ్ శంకర్ 29 పరుగులు, త్రిపాఠి 16 పరుగులు చేయడంతో చెన్నై సూపర్ కింగ్స్ జట్టు 20 ఓవర్లలో 9 వికెట్ల నష్టానికి 103 పరుగులు చేసింది. ఈజీ టార్గెట్ చేజింగ్తో బరిలోకి దిగిన కోల్కతా ఆడుతూ పాడుతూ లక్ష్యాన్ని ఛేదించింది. 10.1 ఓవర్లలోనే కేవలం 2 వికెట్లు కోల్పోయి 107 పరుగులు చేసింది. బౌలింగ్లో 3 వికెట్లు తీసుకుని బ్యాటింగ్లో 44 పరుగులు చేసిన Sunil Narine player of the match award అందుకున్నాడు. చెన్నై సూపర్ కింగ్స్ ఆట తీరుపై హీరో vishnu vishal ఘాటుగా రియాక్ట్ అయ్యాడు. ఇండైరెక్ట్ గా ధోనీపై విరుచుకుపడ్డాడు. ధోని సహా చెన్నై సూపర్ కింగ్స్ ప్లేయర్లను చూసిన తర్వాత క్రికెటర్ అవ్వాలనుకునే తన ప్రయత్నాల్ని మానుకున్నానంటూ తేల్చి చెప్పాడు. ఇలా వరుసపెట్టి మ్యాచ్లను ఓడిపోవడం అత్యంత దారుణమని వ్యాఖ్యానించాడు. లోయర్ ఆర్డర్లో ధోని బ్యాటింగ్కు రావడాన్ని తప్పు పట్టాడు విశాల్.
లోయర్ ఆర్డర్లో బ్యాటింగ్కు రావడం ఎందుకంటూ నిలదీశాడు. ఓడిపోతామని ఎవరైనా మ్యాచ్లో ఆడతారా అంటూ ఎగతాళి చేశాడు. ఈ మ్యాచ్ ఓ సర్కస్ చూసినట్టుందని పేర్కొన్నారు. స్పోర్ట్స్ కంటే ఎవరు గొప్పవాళ్ళు కాదని చెప్పాడు. ఈ మేరకు మ్యాచ్ ముగిసిన తర్వాత ఓ ట్వీట్ పోస్ట్ చేశాడు. నిన్న రాత్రి జరిగిన మ్యాచ్లో చెన్నై ఓడిపోవడం చెన్నై ఫ్యాన్స్కు భారీ నిరాశ మిగిల్చింది. దీంతో మిగతా ఫ్యాన్స్ అందరూ చెన్నైని సోషల్ మీడియా వేదికగా ట్రోల్స్ చేయడం మొదలుపెట్టారు. ఈ ట్రోల్స్ చూసిన చెన్నై అభిమానులు కొంతమంది కామెంట్స్తో ఎదురుదాడి చేస్తుంటే ఇంకొంతమంది చేసేదేమీ లేక నవ్వుకుంటున్నారు. ప్రస్తుతం ఈ ట్రోలింగ్ సోషల్ మీడియాలో ట్రెండింగ్ అవుతున్నాయి.